హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పల్లీ పట్టీ చేసి చూపిస్తానండి. 1 కేజీ పల్లీలకి ముప్పావు కేజీ బెల్లం అయితే పడుతుందండి. చూడండి, ముందుగా బెల్లాన్ని ఇలా దంచేసుకొని కొంచెం అంతా వాటర్ వేసేసి పొయ్యి మీద పెట్టేసి పాకానికి పెట్టేసుకున్నామండి. పల్లీలను చూడండి, ఇలా నీట్గా పొట్టంతా తీసేసి ఇలా పలుకులుగా నలుపుకోవాలండి. ఇందులో కొంచెం అన్ని నువ్వులు కూడా వేస్తున్నాను నేను. చూడండి, కొన్ని అన్ని నువ్వులు కూడా వేస్తున్నాను. ఇది ఎంతో హెల్దీ అండి, చాలా హెల్దీ proteinfood కూడా. నువ్వులు, పల్లీలు, పుట్నాలు, కొన్ని అవిసెలు కూడా వేసుకున్నామంటే మనకి ఎంతో మంచిదండి. ఇది రక్తహీనత రాకుండా చూస్తుంది. ఈ పల్లి పట్టి తినడం వల్ల రోజు 1-2 ముక్కలు తిన్నామంటే మనకి రక్తహీనత అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా రాదండి. ఆడవాళ్ళకు కూడా చాలా మంచిది. ఆడవాళ్ళకి ఎక్కువగా 40 వయసు దాటిన తర్వాత రోజు ఒక 2 ఈ పల్లీ పట్టీలు తింటే చాలా మంచిదండి. కొన్ని పుట్నాలు కూడా తీసుకుంటున్నానండి. పుట్నాలను కూడా కొంచెం అంతా వేడి చేసుకున్నాను. నువ్వుల్ని కూడా చక్కగా వేయించి అక్కడ పెట్టేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు పుట్నాలు కూడా ఎక్కువగా వేయించొద్దండి. పుట్నాలని జస్ట్ వేడి అయిపోతే సరిపోతుంది. చూడండి, మన పాకం కూడా రెడీ అయిపోతుంది. మన ఇప్పుడు ఎక్కువగా హెయిర్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి కదండి, హెయిర్ ఎక్కువగా ఊడిపోతుంది ఎవరికైనా. అలాంటి ప్రాబ్లం కూడా రోజు ఈ పట్టీని కొంచెం తినడం వల్ల కూడా తగ్గుతుందండి. ఇందులో కొంచెం అవిసెలు కూడా వేస్తున్నాం కాబట్టి అవిసెలు కూడా చాలా మంచిదండి. చాలా proteinfood, కళ్ళకి కానీ జుట్టుకు కానీ చాలా మంచిదండి. బరువు తగ్గటానికి కూడా ఉపయోగపడుతుందండి. ఎక్కువగా స్వీట్లు ఎక్కువగా తినేవాళ్ళు బరువు ఎక్కువగా పెరుగుతూ అంటారు కదండి. ఈ స్వీట్ తింటే మాత్రం బరువు పెరగరండి. స్వీట్ తినాలనిపించినప్పుడు వేరే స్వీట్లు, ఆయిల్ స్వీట్లు ఆయిల్లో కాల్చినే కాకుండా ఇలా చక్కగా బెల్లంతో చేసిన ఈ పట్టీని తిన్నామంటే మనకి స్వీట్ తినాలన్న కోరిక కూడా తీరిపోతుంది. ఎక్కువగా బరువు కూడా పెరగమండి. చూడండి, ఒక ప్లేట్కి చక్కగా ఒక స్పూను నెయ్యి వేసేసి మొత్తం ఇలా అప్లై చేసుకుందామండి. పాకం అయిన తర్వాత ఇందులో పోసేసుకోవడానికి. అలాగే ఒక గిన్నెకి కానీ మనం చపాతీలు ఉంటాయి కదండి, పూరి చపాతీ చేసుకునే కర్రకు కానీ కొంచెం అంతా నెయ్యి రాసేసి పక్కన పెట్టేసుకోండి. పాకం వేసినప్పుడు ఇలా రోల్ చేసుకోవచ్చు. పాకాన్ని అంతా చక్కగా వెడల్పుగా అనుకోవడానికి ఒక గిన్నెను కానీ పూరీల కర్రను కానీ ఉపయోగించుకోవచ్చండి. చూడండి, పాకం ఎలా వచ్చిందో చూద్దాము. పక్కన ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా రాలేదండి పాకం. ఇవేనండి అవిసెలు. చూడండి, నేను ఒక 5-6 స్పూన్ల అవిసెలు వేసేసుకుంటున్నాను. ఈ అవిసెల్ని కూడా లైట్గా వేడి చేసి నేను ఒక డబ్బాలో పోసి పక్కన పెట్టేసుకున్నానండి. రోజు ఉత్త అవిసెలు కూడా ఒక స్పూన్ తిన్నా కూడా మంచిదేనండి.
మనకి అలా తిన్నా తినలేకపోయినా కూడా ఇలా వంటలలో కానీ ఇలా మనం స్వీట్ చేసుకున్నప్పుడు కానీ అవిసెల్ని ఇలా వేసేసుకోవచ్చండి. ఇందులో చూడండి, అవిసెలు, నువ్వులు, పుట్నాల పప్పు వేసేసుకొని చక్కగా కలిపేసి పక్కకు పెట్టేసుకున్నానండి. చూడండి, మన పాకం కూడా చాలా వరకు దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు చూద్దామండి ఎలా వచ్చిందో. చూడండి, ఇప్పుడు జస్ట్ దగ్గరకు వచ్చింది, ఇంకా బాగా రావాలండి. ఇలా తిప్పుతూ ఉండాలండి. పాకం పడుతూ ఉన్నప్పుడు తిప్పకుండా ఉండకూడదు, చక్కగా కలుపుతూ తిప్పుతూ ఉండాలండి. చూడండి, చాలా వరకు దగ్గరకు వచ్చేసింది. మనకి పాకం రెడీ అయ్యేటప్పుడు ఎప్పుడు కూడా కొంచెం కొంచెం వేస్తూ చూసుకుంటూ ఉండాలండి వెంట వెంటనే. చూడండి, పాకం వచ్చేసింది మనకి. ఇప్పుడు ఈ పల్లీలు, నువ్వులు ఇవన్నీ కలిపి వేసాం కదండి. ఈ పల్లీలన్నిటిని ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. స్టవ్ కట్టేసుకొని ఇలా వేసేసి కలిపేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం నెయ్యి రాసి పెట్టేసుకున్నాం కదండి, ఆ ప్లేట్లోకి వేసేసుకుందాం. చూడండి, చక్కగా ఇట్లా మొత్తం కలిపేసుకున్న తర్వాత నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసేసుకుందామండి. చూడండి, ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసేసుకుందాం. పాకం చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. చూడండి, ఇప్పుడు పూరీల చపాతీ కర్రని కానీ ఏదైనా ఒక గిన్నెకి ఆయిల్ రాసేసి దాన్ని కానీ తీసుకొని చక్కగా ఇలా ఒత్తేసేసుకోండి. మనం ఎంత పలసగా కావాలంటే అంత పలసగా చేసేసుకోవచ్చు.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మన ఇంట్లోనే చక్కగా చేసేసుకొని మన పిల్లలకి పెట్టేసుకున్నామంటే ఎంతో ఆరోగ్యం అండి. ఇది రోజు 1-2 ముక్కలు తినేయొచ్చు, చాలా మంచిదండి. అచ్చం ఒక్క పల్లీలతోనే కాకుండా నేను ఇందులోనే పల్లీలు, నువ్వులు, అవిసెలు, కొంచెం పుట్నాల పప్పు వేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చపాతీ కర్ర తీసుకొని మొత్తం ఇలా ప్లేట్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసాను. ఇది చల్లారిపోయిన తర్వాత ముక్కలుగా రాదండి. ముందుగా ఇలా కొంచెం ఉన్నప్పుడే నేను పోసి రుద్దేసేసరికి గట్టి పడిపోయిందండి. నాకు ఇప్పుడు కూడా కోస్తుంటే ముక్కలు రావట్లేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో, ప్లేటు కొంచెం కూడా అతుక్కుపోలేదండి. చూడండి ఎలా పోసామో అలా చక్కగా లేసి వచ్చేసింది. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. పాకం మొత్తం మనకి పాకం గిన్నెలో వేసినప్పుడు గిన్నెకి అంటుకోకుండా మనకి పాకం లేసొచ్చి కొంచెం గట్టిగా అనిపించగానే ఈ పల్లీలు పోసేసుకోవాలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పట్టీ.
రెండు తీసేసుకో.
మనకి
ఒక్కటి చెప్పు.
పట్టీని బాగా చల్లారనిచ్చేసి మనం ముక్కలుగా చేసేసుకోవడమేనండి.
ఎంత బాగుంది.
మనకి ఎంతో టేస్టీగా ఉండే పల్లీ పట్టి రెడీ అయిపోయిందండి.
అంటే మామూలుగా ఆఫీస్ వస్తే కన్ఫ్యూజ్ అయిపోతుంది.
చూడండి,
ఏం చేసాడో తెలియదు.
దీన్ని చక్కగా ముక్కలుగా కట్ చేసుకుందాం.
అయిపోతుంది.
ఓకే.
చూడండి, అసలు కొంచెం కూడా ప్లేట్కి అంటుకోలేదు.
ఏంటి వస్తా?
ఏ ఏంటిప్పుడు? ఓ షిట్, నిజమేనా?
ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి.
లైట్ తీసుకో. అయినా నీకు వెదర్ త్వరగా ఎందుకు అనుకుంటున్నావు?
అంతే టేస్ట్ కూడా ఉంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది.
అందరూ వెళ్ళి ఏదో ఒక స్పూన్ ఆఫ్ కాన్ఫిడెన్స్తో మేనేజ్ చేస్తారంతే. ఎందుకు నవ్వుతున్నావు? నేనేమి నిన్ను కన్సోల్ చేయడానికి చెప్పడం లేదు, నిజంగానే చెప్తున్నా.
నిజమే.
మీరు కూడా వీడియోలో చూపించిన విధంగా పల్లీ పట్టిని రెడీ చేసుకొని నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుందాం. మీరు అయ్యి తీసుకున్న క్వాలిటీ కేజీ తీసుకున్నారంటే 3/4 కేజీ బెల్లం పడుతుందండి. చూడండి, వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజుల వరకైనా నిలువ ఉంటాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, మనకి అసలు చేతికి కూడా కొంచెం కూడా అంటుకోవట్లేదండి. ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉన్నాయండి. నేను తిని చూశాను. చూడండి, కొంచెం కూడా చేతికి అంటుకోకుండా ఎంత బాగా వచ్చాయో.
చేతులు.
పొయ్యి మీద ఏమైనా పెట్టినా మళ్ళీ?
మా ఫ్రెండ్ ఒక ఆవిడ అడిగితే నేను చేసి పెడుతున్నానండి. వాళ్ళ పిల్లలకు కావాలంటే ఈ పల్లీ పట్టీని బాగా చేస్తానని చూసేసి ఇలా చేసి పెట్టమని అడిగింది. వాళ్ళ పిల్లల కోసం అనేసి, హెల్త్కు చాలా మంచిదనేసి తన కోసమని నేను చేశాను ఈ పల్లీ పట్టి.
ఆ బియ్యం బాగున్నాయి.
మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా పల్లీ పట్టీని ప్రిపేర్ చేసుకొని మీ పిల్లలకి హెల్దీ ఫుడ్ను అందించండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీలు, నువ్వులు, అవిసెలు, పుట్నాలతో చేసిన పట్టీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కూడా ఈ పల్లీ పట్టీ కావాలా? చూడండి ఎంత బాగా వచ్చిందో.